Hi everyone, welcome to VedaFeast. ఈరోజు పిల్లల కోసం హెల్దీ రెసిపీ pulses dosa. ఇవి డిమార్ట్లో అవైలబుల్గా ఉంటాయి. వీటి ప్రైస్ అర కేజీ 95 రూపీస్ ఉంటుంది. వీటిని ముందు రోజు రాత్రంతా నానబెట్టుకోవాలి. ముందుగా ఒక గ్లాస్ పప్పులను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కుందాం. తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసి రాత్రంతా నానబెట్టుకుందాం.
ఇవి
చక్కగా నానిపోయాయి. వీటిని ఒకసారి శుభ్రంగా కడుక్కుందాం. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఈ పప్పులన్నింటినీ వేసి వాటితో పాటు చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. పచ్చిమిర్చి కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. తర్వాత పిండిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. అందులో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుందాం. తర్వాత దోశలు వేసుకోవడానికి వీలుగా ఉండేలా పిండిలో కొంచెం వాటర్ పోసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా దోశలు వేసుకుందాం. ఇలా చేస్తే పిల్లలు చక్కగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.